జిల్లా పశుగణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జిల్లా పశువైద్య పశు సంవర్ధక శాఖ వారి సహకారంతో గజ్వేల్ మండలం అనంతరావుపల్లి గ్రామంలో శుక్రవారం ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించి పశువులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా గోపాలమిత్ర సూపర్వైజర్ గౌరీశంకర్ మాట్లాడుతూ పశువులను జాగ్రత్తగా చూసుకోవాలని, పశుగణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పశువులకు వైద్యం అందజేయటం జరుగుతుందని, పాడి రైతులు జబ్బు చేసిన పశువులను పశువుల డాక్టర్లకు చూపించాలని కోరారు. ఉచిత పశువైద్య శిబిరం విజయవంతం చేయటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ సంచాలకులు doctor Ramji, doctor Rajireddy, doctor Nihal Reddy, Sengatam పశు వైద్యశాల doctor VA Kiran, VA Mahender, Gopalamitra supervisor Bhaskar Goud, OS Shankar, Mahender, Yadagiri, Mallesh, పాడి రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అయితే మాకు 3 జిల్లాలు అంటే పాత మెదక్ జిల్లాలో మొత్తము 3 జిల్లాల్లో కవర్ చేస్తాము. అయితే మాకు 140 మంది గోపాలమిత్రులు ఉన్నారు. ఒక్కొక్క గోపాలమిత్ర దగ్గర 2 క్యాంపుల చొప్పున కండక్ట్ చేస్తున్నాం ఫర్టిలిటీ క్యాంప్స్. అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఇప్పుడు మనకు ఆడదూడలై పుట్టే వీర్యం కూడా వచ్చింది. ఇంత క్రితం ఏంటంటే మనం మామూలు సెమన్ చేస్తే ఆడది కానీ మగది కానీ ఏదే రావచ్చు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఓన్లీ ఆడదూడలు అంటే 90% మనకు ఆడదూడలే వచ్చే సెమన్ కూడా వచ్చింది. ఈ యొక్క సెమన్ కూడా మన జిల్లాలో అందుబాటులో ఉంది. ఇప్పుడు చాలా వరకు మాకేంటంటే లాస్ట్ ఇయర్ నుంచి చేస్తుంటే దాదాపు 78 దూడలు వచ్చినాయి. అందులో 4 మాత్రమే మగ వచ్చినాయి, మిగతా 72 మాత్రం ఆడే వచ్చినాయి. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే ఇట్లాంటి ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. తర్వాత పుట్టిన దూడలకు పుట్టిన 15 రోజులకు మొదటిసారి, తర్వాత ప్రతి నెల 6 మాసములు వచ్చే వరకు నట్టల నివారణ మందులు తాగించుకున్నట్టయితే ఆ దూడలకు ఏంటంటే మనము మంచిగా.
నా పేరు డాక్టర్ రాజిరెడ్డి, సహాయ సంచాలకులు చేర్యాల. ఇక్కడ ఫర్టిలిటీ క్యాంపు పెట్టడం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను గత 10 సంవత్సరాలుగా కూడా డాక్టర్లకి ఈ విషయంలో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఆర్హెచ్డిసి కరీంనగర్లో. సో ఇక్కడ ఏంటంటే పశువులు మన రైతులు ఎక్కువగా పాలు ఇచ్చేటప్పుడే వాటిని శ్రద్ధగా చూసుకుంటారు. అయితే వాటిని కట్టించడంలో కొంచెం అశ్రద్ధ వహిస్తారు. అయితే ఎక్కువ మనకి తొందరగా ఈనిన వెంటనే 4-5 నెలలనే పశువు కట్టడం వల్ల వాళ్ళకి మళ్ళీ పశువు పాలు బంద్ చేసిన తర్వాత మళ్ళీ 2-3 నెలలకి మళ్ళీ ఈని ఎక్కువ దూడలు, దాని యొక్క జీవితకాలంలో ఎక్కువ దూడలు వస్తాయి, ఎక్కువ పాలు వస్తాయి. కానీ రైతులు ఏం చేస్తారంటే అది కట్టిస్తే మళ్ళీ పాలు ఎండిపోతాయి అనేటువంటి ఒక చిన్న మూఢనమ్మకంతో వాళ్ళు పాలు మొత్తం ఎండిపోయేదాకా కొంతమంది ఆగుతారు. ఆగి అప్పుడు కట్టియాలంటే అప్పుడు దానికి సరైన పోషణ.
గోపాలమిత్ర మా అందరికీ సహకరించిన డిపార్ట్మెంటు, పశుగణాభివృద్ధి సంస్థ, మళ్ళీ మా అనంతరావుపల్లి రైతులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ 16 పశువులకు ఎద ఇంజక్షన్లు వేయడం జరిగింది. ఒక 35 చుడి పరీక్ష చేయడం జరిగింది. ఒక 18 గర్భకోశ వ్యాధి నివారణకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒక 38 దుడ్డలకు నట్టల నివారణ మందులు ఇవ్వడం జరిగింది.